హాయ్ అండి, welcome to home recipes. ఈ రోజున మన ఛానల్లో రెసిపీ ఏంటంటే, రెసిపీ కాదండి రెసిపీస్. ఈ రెండింటి కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అదేంటంటే చిక్కుడుకాయనైతే కొబ్బరి వేసి ఫ్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ అయితే కనుక అందరి ఫేవరెట్ చాలా చాలా టేస్టీగా ఉండే రెసిపీ అదేనండి, majjigapulusu అయితే కనుక చేశాను. ఈ రెండింటి కాంబినేషన్లో నేనైతే కనుక ఆరగించేస్తున్నాను. ఇక మీరు కూడా రెడీ చేసుకొని తినండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకున్నాక అందులోని 2 నుంచి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకునేవి అర కేజీ చిక్కుడుకాయలు కాబట్టి నేను చెప్పే క్వాంటిటీ అర కేజీ చిక్కుడుకాయలకి చెప్తున్నానండి. ఒకవేళ మీరు పావు తీసుకుంటే తగ్గించి వేసుకోండి, కేజీ అయితే కనుక పెంచేసి వేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయినాక అందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకొని అవి చిటపటలు అయిన తర్వాత ఒక ఉల్లిపాయనైతే పెద్దగా ఇలా ముక్కలుగా కోసేసి వేసుకున్నాను. కాస్త పెద్ద ఉల్లిపాయనే తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయను కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోని బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఓవర్గా ఫ్రై అవ్వకుండా నార్మల్గా ఫ్రై అయితే సరిపోద్దండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కాస్తంత కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా నేను కోసి పెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే బాగా క్లీన్ చేసుకున్నవి వేసుకుంటున్నాను. ఇలా నేను కాస్త పెద్ద సైజ్ అయితే కట్ చేసుకున్నానండి, చిన్నవి కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి బాగా ఒకసారి కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని మనము దీన్ని కుక్ చేసుకుంటే చిక్కుడుకాయలు అనేవి బాగా కుక్ అయిపోతాయి. కాస్త వాటర్ వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్తోనే ఆ ఆవిరితోనే మనకి చిక్కుడుకాయలు అనేది బాగా ఫ్రై అయిపోద్ది. ఈ లోపు అయితే కనుక మనము కొబ్బరి కూరని అయితే రెడీ చేసుకుందాం. అది ఎలా అంటే కొబ్బరి తురుముని తురిమేసుకోవచ్చు, లేదు అనుకుంటే నేను చూపించే విధంగా ఒక చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పలసిస్తూ రెడీ చేసుకుంటే కొబ్బరి తురుము అనేది చాలా ఈజీగా రెడీ అయిపోద్ది. ఈ లోపు మనకి చిక్కుడుకాయలు కూడా చూడండి బాగా కుక్ అయిపోయాయి కదా. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇందులోనైతే మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరిని అయితే వేసుకోవాలి. ఈ కొబ్బరిని ఒక 4 మినిట్స్ అయితే కనుక కంపల్సరీ ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది చిక్కుడుకాయలకు బాగా పట్టి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 4 మినిట్స్ లేదా 3 మినిట్స్ అయితే కనుక, అట్లీస్ట్ 3 మినిట్స్ అయితే కనుక మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే మనకి బాగా అది కొబ్బరి అనేది బాగా కుక్ అవుతుంది. ఇప్పుడైతే స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. అందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనకి కారంకి తగ్గ కారం వేసుకోవాలి. మనం వేసే ఏ స్పైసెస్ కానీ కారం కానీ కొబ్బరి అనేది డామినేట్ అవ్వకుండా చూసుకోవాలండి. అంటే కొంచెం కొంచెం తగ్గించి వేసుకోవాలి. కారం అయితే ఒక 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ఇందులోనైతే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ గరం మసాలా పౌడర్ అనేది వేసుకున్నాను.
వేసుకొని వీటిని అన్నింటినీ మళ్ళీ బాగా ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. జీలకర్ర పౌడర్ ఆల్రెడీ జీలకర్ర వేసాం కాబట్టి ఒకవేళ ఇష్టం ఉంటే కొంచెం వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టేసి కుక్ చేసుకుంటే కుక్ అయిపోద్దండి. ఒక 3 మినిట్స్ అయితే సరిపోద్ది అంతే. ఫైనల్లీ చిక్కుడుకాయ కొబ్బరి కారం అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే కనుక మజ్జిగ పులుసుని అనేది రెడీ చేసుకుందాం. మజ్జిగ పులుసు కోసం నేనైతే ఆల్రెడీ మజ్జిగనైతే ఇలా తిప్పేసి ఉంచుకున్నానండి. చూడండి, ఆ మాత్రం తిక్కుగా అయితే కనుక ఉండాలి. దాంట్లోనే సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడు వేసేద్దాము. సాల్ట్ వేసుకున్నాక సాల్ట్ అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సైడ్ పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అయితే కనుక మజ్జిగ పులుసుకి తిరగమూత అనేది కంపల్సరీ అండి, దాంట్లోనే టేస్ట్ అంతా ఉంటుంది. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక చిన్న పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకున్నాక వేడైనాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే 4-5 ఎండుమిరపకాయలను అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కాస్తంత పచ్చిశనగపప్పు కూడా వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయనైతే కనుక మనం తీసుకున్న క్వాంటిటీకి ఆ ఉల్లిపాయను ముక్కలుగా కోసేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ ఓవర్గా మనం దాంట్లో కుక్ చేయకూడదండి. ఒక 10 to 20% cook అయితే సరిపోద్ది. మజ్జిగ పులుసులో కాస్త పచ్చి పచ్చిగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఉల్లిపాయలు అనేవి కంపల్సరీ స్కిప్ చేసుకోకుండా వేసుకోండి. అలాగే కలరింగ్ కోసం అయితే కనుక కలర్ కోసం అని చెప్పి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని ఇది కూడా పసుపు కూడా బాగా పచ్చి ఆ స్మెల్ అనేది పోయినంత వరకు దీంట్లో ఫ్రై చేసుకొని ఈ తాలింపుని తీసుకెళ్ళి మనం పెరుగు ఏదైతే ముందుగా కలిపి పెట్టుకున్నామో పెరుగులో, ఆ పెరుగులో వేసుకోవాలి. ఈ మజ్జిగలో తాలింపు అనేది బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలండి. కొంచెం మజ్జిగని తీసుకెళ్ళి ఆ తాలింపు వేసాం కదా అందులో వేసేసి ఇందులోనే వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసి సర్వ్ చేసుకోవడమే. ఫైనల్లీ రెండు రెసిపీలు అయితే రెడీ అయిపోయాయండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.